అందరికి దండాలు. T10 Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో Rajakka ఇక ముచ్చట మునుపెట్టి చెప్తది. ఎన్నికల ఫలితాల మీద జాతీయ మీడియానే కాదు ప్రపంచ మీడియా కూడా నజర్ పెట్టిందుల్లా. గీ ఎన్నికలల్లా బీజేపీ దాని కూటమికి చేదు ఫలితాలు ఎదురైనాయని the Washington Post, the Guardian, BBC అసోంటి అంతర్జాతీయ వార్తా సంస్థలు కూడా రాసుకొస్తున్నాయి. భారతదేశంలో లోక్సభ ఎన్నికలు ప్రధాని మోడీకి ఆయన పార్టీకి పెద్ద ఎదురు దెబ్బ కొట్టినాయని America daily the Washington Post రాసుకొస్తున్నాయి. మోడీ నాయకత్వానికి ఊహించని ట్విస్ట్ ఇచ్చిండ్రు ఓటర్లు. ఇన్నేండ్ల తర్వాత ఫస్ట్ సారి మోడీ బలహీనంగా కనిపించిండ్రు అని the Washington post రాసుకొచ్చింది. ఎన్నికలల్లా బీజేపీకి విజయం ఏకపక్షం అని చెప్పిన అంచనాలన్నీ, అనుకున్న అంచనాలన్నీ నిజం కాలేదని బ్రిటిష్ డైలీ the గార్డియన్లు చెప్పుకొచ్చినాయి. బలమైన ప్రధానికి ఆయన మతోన్మాద రాజకీయాలకు వ్యతిరేకంగా దేశంలో అనేక ప్రాంతాలల్లా గట్టి దెబ్బ కొట్టినాయని చెప్పుకొచ్చినాయి. ఇక మరి ఈ ఫలితాలు మోడీకి ఊహించని దెబ్బ ఎట్లా కొట్టినాయో గాళ్ళ కథనంలా the Guardian రాసుకొచ్చింది. అట్లనే ఎన్నికల ప్రచారాలల్లా మత రాజకీయాలను తీసుకొచ్చి ఓట్లను దండుకుందామని బీజేపీ ప్లాన్ చేసింది. ఇక లోక్సభ ఎన్నికలల్లా తక్కువ మెజారిటీతోని ప్రధాని గెలుస్తారని బీబీసీ చెప్పుకొచ్చింది. మోడీ 10 ఏండ్ల పాలనకు గీ ఎన్నికలు రెఫరెండం అని అంతా అనుకున్నారు. కానీ ఎన్నికల ఫలితాలు మాత్రం ఎక్కువ నిరుత్సాహపరిచినాయి అని చెప్పుకొచ్చింది. ఇక అనుకున్నంత ఫలితాలు రాకపోవడంతోని దేశం మొత్తం మీద బీజేపీ ఆఫీసులల్లా విచారంగా చీకటి ఛాయలు అలుముకున్నాయని, ప్రతిపక్ష పార్టీలు బీజేపీకి గట్టి పోటీనిచ్చినాయని బీబీసీ రాసుకొచ్చింది. ఈ ఎన్నికలల్లా మోదీ సారు అధికారంలో ఉండాలంటే ఇక వేరే పార్టీలకెళ్ళి సాయం తీసుకోవాల్సి వచ్చింది. గట్లనే గీ ఎన్నికలల్లా ప్రభుత్వ వ్యతిరేకత మోడీ మీద బగ్గ కనబడ్డదని the New York times కూడా చెప్పుకొచ్చింది. ఇగో కథ గిట్ల ఉన్నది మరి. గిది ఇయ్యాలటి ఏకదమ్ ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళీ కలుస్తా. అదివరకు దాకా చూస్తూనే ఉండుర్రి T10.